తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోన్న విజయ సంకల్ప యాత్రలు ప్రారంభమయ్యాయి. నారాయణపేట జిల్లా కృష్ణాలో యాత్రను కేంద్ర మంత్రి, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రారంభించారు. శంఖారావం పూరించి యాత్రను షురూ చేశారు. రాష్ట్రంలో ఇవాళ మొత్తం 4 క్లస్టర్లలో యాత్రలు ప్రారంభమయ్యాయి. మొత్తం 17 పార్లమెంటు నియోజకవర్గాలను 5 క్లస్టర్లుగా బీజేపీ విభజించింది.
Top More US based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
114 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5500 కిలోమీటర్ల మేర ఈ విజయ సంకల్ప యాత్రలు జరగనున్నాయి. ఈ యాత్రలో భాగంగా 106 సమావేశాలు, 102 రోడ్ షోలు నిర్వహించనున్నాయి. మార్చి 2వ తేదీని ఈ యాత్రలు ముగియనున్నాయి. ముగింపు సభకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ హాజరు కానున్నారు. కాగా పార్లమెంటు ఎన్నికల్లో రాష్ట్రంలో 10 స్థానాల్లో పాగా వేయాలని బీజేపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలో విస్తృతంగా జిల్లాల్లో పర్యటించాలని నిర్ణయించారు. మక్తల్ నియోజకవర్గంలోని కృష్ణా గ్రామం సమీపంలో కృష్ణానది వద్ద పూజలు చేసి కృష్ణమ్మ విజయ సంకల్ప యాత్రను ప్రారంభించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఈ యాత్ర సాగనుంది. 21 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 1440 కిలోమీటర్ల మేర యాత్ర సాగనుంది. ఈ యాత్రలో కేంద్ర మంత్రి పురుషోత్తం రూపా, అలాగే డీకే అరుణ, ఏపీ జితేందర్ రెడ్డి పాల్గొననున్నారు.
తెలంగాణ ఎన్నికలు కావు, ఈ దేశానికి సంబంధించిన ఎన్నికలు, ప్రజలకు సంబంధించిన ఎన్నికలు, దేశ ప్రజలకు సంబంధించిన ఎన్నికలు. కాబట్టి దేశానికి సంబంధించిన ఎన్నికల్లో మీరందరూ కూడా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించాలి, నరేంద్ర మోడీ గారికి అండగా ఉండాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళు అంటున్నారు, మీరు చెప్పుకోండి, వెనక నుంచి మేము డబ్బులు ఇస్తే వీళ్ళందరూ మాకు ఓటేస్తారని. కానీ వాళ్ళు డబ్బులు ఇస్తే ఒక్కరోజుకే పనికొస్తాయి. కానీ నరేంద్ర మోడీ గారు గెలిస్తే 5 సంవత్సరాలు మీకు అండగా నిలబడతాడు, మీ ఇంట్లో కొడుకుగా ఉంటాడు, మీ తమ్ముడుగా ఉంటాడు, మీ బిడ్డగా ఉంటాడు, మీ కష్టాలకు అండగా ఉంటాడు. కాబట్టి ఈరోజు దేశంలో మన కోసము, మన పిల్లల భవిష్యత్తు కోసము, మన దేశ భవిష్యత్తు కోసము నరేంద్ర మోడీ గారిని ఆదరించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తా ఉంది. ఈరోజు ప్రపంచ దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ వైపు చూస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఈరోజు ఒక భారతదేశానికి కాదు, ప్రపంచానికి ఈరోజు నాయకత్వం వహిస్తా ఉన్నాడు. అటువంటి గొప్ప నాయకుడు ఈరోజు మళ్ళీ ఎన్నికల్లో మన ముందుకు వస్తా ఉన్నాడు. ఆయనను ఆశీర్వదించాల్సిందే కోరుతా ఉన్నాను. ఈరోజు తెలంగాణలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
ఏమన్నాడు ఆయన? నేను ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి అంతకుముందే చెప్పాడు, కరెంటు బిల్లులు ఎవ్వరు కట్టొద్దు, నేనే కట్టుకుంటా. ఎవరు కరెంటు బిల్లు అయినా కట్టిరా ఎప్పటికైనా? మీరు కట్టారు, ఆయన కట్టిండా? మీరు కడుతున్నారు, మనం కట్టకపోతే అట్లా కట్ చేస్తా, లేకపోతే మనం కరెంటు కట్టకపోతే కరెంటు బిల్ కరెంటు కట్ చేస్తాం. కరెంటు బిల్లు కట్టొద్దు అన్నాడు, ఇంతవరకు దానికి గతి గతి లేదు. అదేవిధంగా ఆయన ఏమన్నాడు ఇంకోటి, నేను రాగానే రైతుల రుణమాఫీ చేస్తాను, నేను రాగానే ఎకరానికి 15,000 ఇస్తాను, 15,000. నేను రాగానే మహిళలు ఎంతమంది ఉన్నారో నెలకు 2,500 రూపాయలు ఇస్తాను. వచ్చినా ఆమె ఎవరికన్నా బ్యాంకులు వచ్చినా ఆమె పైసలు 2,500 మీరు ఓట్లు వేయించుకున్నాడు, కానీ ఏ ఒక్కరికి కూడా 2,500 మీ అకౌంట్ లేదు. మహాలక్ష్మి లేదు, మహారాజు లేడు. వాళ్ళు మాత్రం కాంగ్రెస్ నాయకులు మాత్రం కాలు మీద వారు దాపుకొని మహారాజుల్లో కూర్చున్నారు. కాబట్టి ఈరోజు మనం చేస్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ దొందు దొందే. ఈ రెండు కూడా దొంగల పార్టీలే, ఈ రెండు కూడా అవినీతి పార్టీలే, ఈ రెండు కూడా కుటుంబ పార్టీలే, ఈ రెండు కూడా ప్రజలను మోసం చేసే పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా ప్రజలను న్యాయం చేసే పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా మాటకారి పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా ప్రజలను మభ్యపెట్టేటువంటి పార్టీలే. కాబట్టి మీ అందరిని కోరుతా ఉన్నాను, వచ్చేటువంటి ఎన్నికలు అవి దేశానికి సంబంధించిన ఎన్నికలు. అది కేసీఆర్ ఎన్నికలో, లేకపోతే రేవంత్ రెడ్డి ఎన్నికలో, లేకపోతే ఇంకోరు ఎన్నికలు కాదు. ఇవి నరేంద్ర మోడీ ఎన్నికలు. ఈ నరేంద్ర మోడీ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.